మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Miryalaguda మండలం Miryalaguda Mandal కురియాతండాలో గత కొన్ని నెలలుగా నిత్యం అగ్ని ప్రమాదాలు సంభవిస్తూ గడ్డి వాములు, గుడిసెలు దగ్ధమవుతున్న నేపథ్యంలో గ్రామస్తులు ఇదేదో మంత్రతంత్రాలని భయాందోళనకు గురి అవుతున్నారన్న విషయానికి తెలుసుకున్న జనవిజ్ఞాన వేదిక ప్రజా పౌర సంఘాల ప్రతినిధులు డాక్టర్ రాజు, కోలా శ్రీనివాస్, కస్తూరి ప్రభాకర్ తండాకు చేరుకొని అగ్ని ప్రమాదాలపై ప్రజల్లో నెలకొన్న మూఢ నమ్మకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు ప్రజలతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని, మంత్రతంత్రాలను నమ్మి ఆర్థికంగా, మానసికంగా నష్టపోవద్దని, తగు నివారణ చర్యలు తీసుకోవాలని సూచించారు. మూఢనమ్మకాల నిర్మూలనకై అవగాహన కార్యక్రమాలు చేస్తామన్నారు. అనంతరం గ్రామ మాజీ సర్పంచ్ ధనవత్ సూర్య, మాజీ ఉప సర్పంచ్ ధనవత్ థావు మాట్లాడుతూ మధ్యాహ్న సమయంలో నంద్య, సోమ్ల, విజేందర్లకు సంబంధించిన 500 గడ్డి కట్టలు కాలిపోయాయని, ఆ కుటుంబాలు ఆర్థికంగా నష్టపోయారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ యువకులు, మహిళలు, గ్రామం పెద్దలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.